Hi అండి, welcome to Viradhya collection. So first time కనుక మన ఛానల్ చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోని లైక్ చేయకుండా మాత్రం మర్చిపోకండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ రోజు చూపించబోయే కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా చాలా బాగుంటాయి. సో వీడియోని దయచేసి స్కిప్ చేయకండి, ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకుని అయినా చూడండి. సో వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. అండ్ ఈ రోజు నేను చూపించబోయే కలెక్షన్ వచ్చేసి మంచి కలెక్షన్ అండి, ఇంకా మార్కెట్లోకి రాలేదు ఈ కలెక్షన్ అయితే. సో చాలా బాగున్నాయి, రేర్గా ఉంటాయి ఇలాంటి మన డిజైన్స్ అయితే మనకి. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి జార్జెట్ అండ్ క్రేప్ మిక్స్ ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎంత బాగుందంటే, ఎంత లైట్ వెయిట్ గా ఉందంటే చాలా బాగుంది అసలు. ఈ శారీకి అయితే బార్డర్స్ ఎలా ఉన్నాయంటే మంచి ఫ్యాన్సీ బార్డర్స్ ఇచ్చారండి. సో ఫ్యాన్సీగా ఉంది, లైక్ డోలా డోలా సిల్క్ వచ్చే బార్డర్ కాకుండా మంచి ఫ్యాన్సీ బార్డర్ ఇచ్చారు. సో డబల్ బార్డర్ లాగా పైన కూడా మనకి బార్డర్ ఇచ్చారు, దాంట్లో ప్రింట్ ఇచ్చారు, చాలా బాగుంది కదా. సో మంచి ఆనియన్ పింక్ కి మెరూన్ కలర్ లో ఇచ్చారు. అండ్ ఇంకొకటి అండి, ఇక్కడ మనకి లేస్ I think piping కూడా ఇచ్చారు బార్డర్ కి, చాలా బాగుంది. సో మంచి ఫ్యాన్సీ వర్క్ లో బార్డర్ ఉంది, వీవింగ్ బార్డర్ వచ్చేసింది, చాలా బాగుంది. సో saree మొత్తం మనకి ఇలా ప్రింట్ ఉంది. ఈ ప్రింట్ అయితే చాలా యూనిక్ గా ఉందండి ప్రింట్ వచ్చేసి మనకి. సో saree లుక్ అయితే ఇలా ఉంది. ప్లీట్స్ కూడా చాలా బాగున్నాయండి. సో ఎలా చాలా సెటిల్ అవుతున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ఈ రోజు ఈ శారీలో ఉన్న కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అట్రాక్టివ్ గా ఉన్నాయి. బ్లౌజ్ కూడా మనకి దీంట్లో కాంట్రాస్ట్ లోనే వస్తుందండి, మంచి సీక్వెన్స్ వర్క్ లో వచ్చింది, జరీ లైన్స్ తో వచ్చి ఇచ్చారు. పళ్ళు అయితే ఇలా వస్తుంది అండ్ టసల్స్ కూడా ఇచ్చారండి, చాలా బాగున్నాయి. సో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఒక saree కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సో మీ ఫ్యాబ్రిక్ కూడా మీకు అర్థమవుతుంది. సో సో కలర్ కాంబినేషన్స్ చూద్దాం. పెట్టుకున్నాను, వీడియో ఆలస్యం అయిపోతుందని చెప్పేసి. సో మనకి మంచి కాంబినేషన్ అండి, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కలర్ కాంబినేషన్స్. సో చూస్తున్నారు కదా, మనకు మంచి బార్డర్, అసలు లైక్ ఫ్యాన్సీ బార్డర్ ఉంది. అండ్ ఇంకొకటి చెప్పాలండి, ఈ sarees కి బార్డర్ అయితే ఫుల్ గా వచ్చింది, సగం సగం బార్డర్స్ లాగా రాలేదు, ఫుల్ గా వచ్చింది బార్డర్ అయితే, చాలా బాగుంది. అండ్ పళ్ళు చూసారు ఎంత బాగుంది, విత్ టజల్స్ ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ మంచి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ చూసారా, మన జరీ లైన్స్ తో డిజైన్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. బ్లౌజ్ తో పేరప్ చేస్తే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. సో మనకి ప్రింట్ చూసారా, రెగ్యులర్ ప్రింట్ గా కాకుండా మంచి యూనిక్ ప్రింట్ ఇచ్చారు. ఆ ప్రింట్ తో ఇంకా శారీకి అందం వచ్చిందండి. సో డబల్ బార్డర్ లాగా వచ్చేసి saree అయితే చాలా బాగుంది కదా. సో ఇలాంటి sarees అయితే మిస్ చేసుకోవద్దండి, ఏ అకేషన్కైనా చాలా బాగా యూజ్ అవుతాయి. అప్పుడప్పుడు మనం చిన్న చిన్న పార్టీస్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ అలా బయటకు వెళ్ళినప్పుడు కానీ కట్టుకోవాలంటే ఇలాంటి sarees చాలా ఉపయోగపడతాయండి. అండ్ రిమైనింగ్ కలర్స్ కూడా చూద్దాం ఒకసారి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి స్కై బ్లూకి బ్లూ కలర్ బార్డర్ అండి. మంచి మంచి పేస్టల్ కలర్స్ లాగా ఇచ్చారు, కానీ బార్డర్స్ అయితే డార్క్ ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. సో అన్ని sarees ఓపెన్ చేయట్లేదు, సో అన్ని అలాగే ఉంటాయి. సో ఇది వచ్చి ఈ కలర్ కాంబినేషన్.
అండ్ నెక్స్ట్ ఇంకో కలర్ వచ్చేసి మనకి ఈ కలర్ అండి. ఈ కలర్ అయితే చాలా బాగుంది మనకి. ఇందులో వచ్చిన బ్లౌజ్ తో పేరప్ చేస్తే మాత్రం ఇంకా మంచి లుక్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కనకాంబరం కలర్ అండి. చాలా బాగుంది కలర్ అయితే. సో ఏ కలర్ ఆ కలర్ అయితే యూనిక్ గా ఉందండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ అయితే. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ అండి. మంచి గ్రీన్ కి డార్క్ కలర్ లో బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది అసలు. ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా యూనిక్ గా ఉందండి. ఇప్పుడు నేను వేర్ చేసిన కలర్ కూడా చాలా బాగుంది. సో we ఏ saree నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ కమెంట్ సెక్షన్ లో కూడా చెప్పండి, నేను రిప్లై ఇస్తాను. అండ్ మీకు ఏ saree నచ్చినా కూడా ఇమీడియట్ గా తీసేసుకోండి, ఎందుకంటే మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంది. అండ్ ఇది కొత్త మోడల్ కాబట్టి ఇంకా అండర్ ప్రాసెస్ లో ఉంది ప్రొడక్షన్ అయితే.